Hi hello, welcome back to our channel Hithesh world. ఈరోజు పసుపు చూడండి. పసుపు చాలా రోజుల క్రితం తీసుకున్న దుంపలు అవి. ఆ రైజోమ్స్ అట్లనే పెట్టి ఇట్లా టిష్యూ పేపర్ వేసి పెట్టానండి. కరెక్ట్ మే వచ్చేసరికి, మే మంతే కదా అది కరెక్ట్ టైంలో మనం చేసుకోవాల్సింది. ఇప్పుడు మే మంత్ వచ్చేసరికి చూడండి వాళ్ళు ఎంత కొంచెం మొలకలు వచ్చేసాయో వాటికి, రైజోమ్స్కి చూస్తున్నారు కదా. అట్లా మనకు అది కరెక్ట్ టైం మే మంత్ వరకల్లా అవి ఆటోమేటిక్గా మనకు అవి ఇట్లా వచ్చేస్తాయండి. ఇప్పుడు మనం అవి నాటుకోవాలి ఎగ్జాక్ట్గా. అవి చక్కగా మనం అవి మనకు తెలిసిపోతుందండి. మనం పక్కన పెట్టేసుకుంటే అవి నాటే టైం వరకల్లా అవి మొలకలు వచ్చేస్తాయి. అంటే దాన్ని నాటే టైం అనేసి మనకు తెలిసిపోతుంది. ఇలా లూజ్ ఆయిల్ మిక్స్ చేసుకున్నానని చేసుకుని ఇవి నాటేసుకున్నాను. పసుపు చూడాలి ఈసారి ఎంత వస్తుందో. కొంచెం వాటర్ తక్కువ ఇచ్చుకొని చేసుకుంటే సరిపోతుందండి, దుంపలు ఖరాబు కావు. రైజోమ్స్కి వాటర్ ఎక్కువ ఉంటే ఖరాబ్ అయిపోతాయి, అంటే కుళ్ళిపోతాయి. ఓహో, ఈ విధంగా పెట్టేసుకున్నాను. ఒకటే గ్రో బ్యాగ్లో వచ్చే చిన్న కొన్నే ఉండండి, నేను కొన్ని తెచ్చుకున్నాను. ఒక గ్రో బ్యాగే ఉంది. నెక్స్ట్ టైం నుంచి ఎక్కువ పెంచుకోవచ్చు, కానీ ఫస్ట్ టైం అయితే ఇంతే. ఫస్ట్ టైం ఎక్కువ వాటర్ ఇచ్చేసుకున్నాను. ఈ విధంగా ఈరోజు మొత్తం కొన్ని నాటుకుందాం అనేసి ఈ వీడియో తీస్తున్నాను. పసుపు చాలా రోజులు అవుతుందండి. ఒక 4-3 మంత్స్ నుంచి నేను ఆర్డర్ చేసి పక్కన పెట్టాను. ఆ విధంగా చూసారుగా, టిష్యూ పేపర్లో వేసి పెట్టాను కవర్ చేసి. ఇక అవంతలు అవే మొలకలు వచ్చాక ఇట్లా పసుపు పెట్టేశాను. ఈ విధంగా వాటరు చాలా తక్కువ ఇచ్చుకుంటా పెట్టేసుకోవాలి. ఇంకా పార్ట్స్ చాలా కింద ఉన్నాయండి. చూడండి, దీంట్లో ఈ గ్రో బ్యాగ్లో కూడా పాలకూర, దీంట్లో రాడిష్ వేసుకున్నామండి. రాడిష్ ఆన్లైన్లో చేసినవి ఉన్నాయి. ఈ విధంగా ఒక్క దగ్గర ఎక్కువ వేసుకోకుండా కొంచెం దూరం దూరం వేసుకుంటేనే వాటి గ్రోత్ ఎక్కువ ఉంటుందంట అనేసి పర్టికులర్గా మనం ఒక్కొక్క సీడ్ని ఇట్లా దూరం దూరం వేసుకుంటున్నాను. సాయిల్ చూడండి ఎంత లూజ్గా ఉంది. ఎంత అది కిచెన్ వేస్ట్ తోటి, కంపోస్ట్ తోటి మన చెట్ల వేస్ట్ తీసుకొని వేసి మట్టి చేసింది. ఎంత గుల్ల గుల్లగా ఉందో చూస్తున్నారు కదా. అసలు గట్టిగా ఉంటే అందులో మనకు అది మొక్క అనేది ఏది మనకు గ్రో కాదండి. కొన్ని తీసుకున్నాను. కొన్ని ఇవి వైట్ రాడిష్లు అండి. వైట్ రాడిష్, రెడ్ రాడిష్ రెండు ఉన్నాయి కదా. లాస్ట్ టైం మనం హార్వెస్ట్ కూడా చేసుకున్నాము. అవి అట్లనే కొన్ని సీడ్లింగ్స్కి వదిలేసాను.
ఇట్లా దూరం దూరం అని వేసుకున్నాను. మామూలుగా అట్లా ర్యాండమ్గా వేయలేదు, పర్టికులర్గానే షార్ట్ వేసాను. వీటికి ఎంత గుల్లగుల్లగా ఉంటే మనకు శాండ్ శాతం ఎక్కువ ఉంటే అన్నట్టు ఉంటే వీటికి మంచిగా పెరుగుతాయండి ఇవి. ఇది కూడా దీంట్లో దోసకాయలు మస్తు చాలా అయిన ఉండండి. దీంట్లో కూడా మనము ఇది పాలకూర గింజలండి, పాలకూర సీడ్స్ వేసుకున్నాము. పాలకూర సీడ్స్ వేసుకుందామని. దీన్ని కూడా సాయిల్ చూడండి, ఇది కూడా ఎంత బాగుంది. మొత్తం కిచెన్ వేస్ట్, మన అసలు మన గార్డెన్లో ఉండే కొమ్మలు అవి వేసేసి కొంచెం మట్టి దాని మీద వేస్తే అదే దాని పై నుంచి వేసేసాను, అదే సాయిల్ అయిపోయిందండి. ఫస్ట్ టైం దీంట్లో వెల్లుల్లి దోసకాయ పాదు ఉండే అండి. దోసకాయలు చాలా అయినాయి దీని నుంచి వచ్చి మస్తు దోసకాయలు అయి మీరు ప్రీవియస్ వీడియోలో చూసారు కదా. ఈ విధంగా నాటేసాము. ఇది ఎప్పుడో తీసే వీడియో అండి. ఆల్రెడీ వచ్చేసే పాలకూర మనకు మంచిగా సీడ్స్ జర్మినేషన్ మంచిగా అయ్యింది, మంచిగా వచ్చాయండి. రాడిష్లు కూడా వచ్చాయి. ఇలా అంతా సీడ్స్ వేసుకోవడమే ఉందండి. ఎందుకంటే మనము టెర్రస్ అంతా షిఫ్ట్ చేసాం కదా, ఇప్పుడు అంతకుముందు కింద తోటకూర ఉందండి. ఆ తోటకూర చాలా ఏంటంటే మనం డైరెక్ట్ పీకేయకుండా కట్ చేసుకున్నాము, అవి కట్టెల్లాగా అయిపోయినాయి. అసలు ఆ కట్టెలు కూడా మనము సాంబార్లో వేసుకుంటే మంచిగా ఉంటుంది. మేము ఏం అవసరం లేదనేసి అన్నీ పీకేసాము. ఈ రెడ్ తోటకూర అండ్ వైట్ గ్రీన్ తోటకూర రెండు తీసేసాము ఆ టబ్బులలో. దీంట్లో చామదుంపలు కూడా ఉన్నాయి. అయినా సరే వాటి పక్కన ఏమన్నా ఆకుకూర వేసుకోవచ్చు అనేసి అవన్నీ క్లీన్ చేసేసి ఒక దాంట్లో పుంటికూర వేస్తాం. దీంట్లో పుంటికూర నాటుతాం అనుకుంటున్నానండి. ఆ పుంటికూర వైట్ పుంటికూర ఉంది నా దగ్గర, వైట్ గోంగూర అని అంటాం కదా, అది ఉంది. అన్ని టబ్బులు చూడండి, నేను చూపించే ప్రతి ఒక్క టబ్బు చూడండి, అది సాయిల్ ఎంత గుల్లగుల్లగా ఉంటుందో. దీంట్లో వరి పొట్టు కూడా వేసాము. సాయిల్ మిక్స్లో వరి పొట్టు కూడా చాలా ఉంటుంది. చూస్తున్నారు కదా. మన గార్డెన్ మంచిగా ఉండాలంటే సాయిల్ మాత్రం ఫర్టైల్గా ఉండాలి. సాయిల్ ఫర్టైల్గా ఉంటే మనకు మంచి ఈల్డ్ అని వస్తుందండి. ఫస్ట్ అది చూసుకోవాలి. మనం సాయిల్ ఏదన్నా బకెట్లో సాయిల్ ఏదైనా గట్టిగా ఉంటుందంటే దాన్ని కంపల్సరీ పాట్ మిక్స్ని చేంజ్ చేయాలి, రీపాటింగ్ చేసుకోవాల్సి వస్తుంది. మనం అది గమనిస్తుండాలి తోటలో, మన గార్డెన్లలో. మన భూమిలో పెంచిన దానికైతే టెర్రస్ గార్డెన్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. చాలా గోంగూర అండి.
ఇట్లా అలాగలాగా పెడుతున్నానండి. అంటే సపరేట్ సపరేట్ పెద్దగానే గోంగూర కూడా పెద్దగానే అవుతుంది కదా, మనకు ఎక్కువ సీడ్స్ అయితే లేవు అనేసి సపరేట్ సపరేట్ దూరం దూరమే పెడుతున్నాను. చూస్తున్నారు కదా, అది ఒక్కొక్కటి దానికి కొంచెం ఒక చెట్టు కొంచెం ఇవి ఉంటే దీనికి ఫర్టైల్గా ఉంటే ప్లేస్ ఉంటే పెద్దగా కూడా ఇవే పెద్దగా పెరిగే ఛాన్సెస్ కూడా ఉంటుందండి. ఒకే చెట్టు ఇది మందారం గోంగూర అవి కూడా పెద్ద పెద్దగా పెరుగుతాయి. కంప్లీట్గా అందులో సీడ్స్ అన్ని వేసేసానండి. జర్మినేషన్ అయితే అయ్యిందండి. తర్వాత జర్మినేషన్ మంచిగానే అయ్యింది. నేను ఇది ఎప్పుడో తీసిన వీడియో. ఇది రెడ్ తోటకూర చూడండి, తిని తిని అన్నట్టు కట్ చేసి కట్ చేసి అది గట్టిగా అయిపోయి సీడ్స్ ఫామ్ అవుతున్నాయి. ఒక చెట్టు వదిలేసుకున్నానండి, మిగతా అన్నీ తీసేసాను. ఒక చెట్టు సరిపోతుంది అనేసి. చూడండి ఎన్ని ఉన్నాయి. ఇది కూడా ఆన్లైన్ ఆర్డర్ చేసిన సీడ్సే అండి. ఒక చెట్టు సరిపోతేనే సీడ్స్ నేను వాటిని నెక్స్ట్ ఫర్దర్గా యూజ్ చేసుకోవడానికి, మిగతా వద్దులే అనేసి తీసేసాను. మరి ఇది రెడ్ తోటకూర మాత్రం మనం కర్రీ చేసుకుంటే ఆ కర్రీ మొత్తం రెడ్ అయిపోతుందండి. సరే కొంచెం తక్కువనే యూజ్ చేస్తున్నాము, అందుకే అన్నీ వీకేసాను. ఈ ఒక చెట్టు చూడండి సీడ్స్ ఫామ్ అయ్యాయి కదా, ఈ చెట్టు ఒకటి మాత్రం వదిలేసుకుంటున్నాను. దీంట్లో మన దగ్గర ఉన్న తోటకూరలు వేసుకుంటామండి. రెడ్ తోటకూర ఉంది మళ్ళీ, అంటే ఇది ఫుల్ రెడ్ తోటకూర కదా, అది హాఫ్ వస్తుంది. Green and red mix ఉంటుంది. ఆ తోటకూర వేస్తున్నానండి. ఆ తోటకూర ఇక్కడ మిగతా టబ్ ఉంది కదా, ఇంకా కొన్ని కొన్ని సీడ్స్ వేస్తున్నాను. ఇక్కడనేమో గ్రీన్, మొత్తం గ్రీన్ ఎక్స్క్లూజివ్గా గ్రీన్ వేస్తున్నాను. గ్రీన్ అండ్ రెడ్ తోటకూర దీంట్లో ఈ టబ్లో వేస్తున్నాను. అంత నీట్గా వేసేసి ఒక చెట్టు మాత్రం కొంచెం సీడ్స్ అవుతున్నాయి, అవి కొంచెం ఫామ్ అయినాక అది ఆ చెట్టు కూడా తీసేస్తాను. ఇట్లా ఇది కూడా గుల్ల గుల్లగానే ఉందండి. అంటే తీస్తుంటే తెలుస్తుందండి నాకు కూడా, అంటే సాయిల్ ఎలా ఉందా అనేసి. ఇది ఎప్పుడు ఈ వీటినన్నీ ఎప్పుడు మారుస్తూనే ఉంటాం కదా, తోటకూర, గోంగూర ఎప్పుడైనా సరే కొత్తిమీర ఏదైనా మారుస్తూనే ఉంటామండి ఈ టబ్బులు. ఒక పుదీనా టబ్బు మాత్రమే అట్లా ఫిక్స్గా అట్లనే ఉంది, మారట్లేదు అది.
అవి ఆ సీడ్స్ కొంచెం ప్యాకెట్ చిన్నగా ఉంది, కొంచెం వచ్చింది, ఒక మూల వచ్చింది. అందుకే ఇక్కడ టబ్ అంతా ఖాళీగా ఉంది అనేసి ఇక్కడ మన దగ్గర ఉండే గ్రీన్ తోటకూర తీసేసాము, రెగ్యులర్ తోటకూర. ఇట్లా తోటకూరని మేము ఇట్లా సీడ్స్ అన్నీ కలెక్ట్ చేసుకుంటామండి. బాగా ఎండకు పెట్టేసుకుంటే అవి మనకు తీయంగానే అవి ఈజీగా మనకు వచ్చేస్తాయి. ఇట్లా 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 రఫ్ చేస్తే అయిపోతుందండి. అట్లా ఇట్లా ఇట్లా అంటాం అంతే. ఇట్లా ఇట్లా అనేసేస్తే సీడ్స్ బయటకు వచ్చేస్తాయి అన్నట్టు. అంతే, ఎప్పుడు అంతే చేస్తున్నాము. కొన్ని కొన్ని చెట్లు ఉంచుకుంటున్నాము, అట్లా సీడ్స్ ఫామ్ అయ్యేటట్టు ఎండబెట్టుకొని అట్లా యూజ్ చేసుకుంటున్నానండి. కొంచెం గట్టిగా రబ్ చేయాలి ఆ సీడ్స్ అన్నీ బయటకు వచ్చే వరకు అనేసి ఇట్లా ఇక్కడ సైడ్కి నేను ఈ తోటకూర జర్మినేషన్ అయితే అయ్యిందండి, జర్మినేషన్ అయ్యింది. ఆ రెడ్ తోటకూర ఫస్ట్ చేసాను, అవి కొంచెమే వచ్చినాయి. అక్కడక్కడ ఇక రాడిష్లు అక్కడక్కడ పెట్టేసుకున్నాను, అక్కడక్కడ పెట్టేసాను ఇలా. అక్కడక్కడ రాడిష్, కాలీఫ్లవర్ అట్లా పెట్టాను. ఇది వంకాయ నారు ఎప్పుడో పోసానండి. వంకాయ నారు అక్కడక్కడ పెట్టుకోవాలి, అసలు టైం లేకుండా దీన్ని ఈ గార్డెన్ షిఫ్ట్ చేయాల్సి ఉండే. ఆ టైం వరకు మళ్ళీ కొత్త మొక్కలు ఎందుకు పెట్టుకోవడం అనేసి అలానే వదిలేసాను. ఇది ఆల్రెడీ సీడ్స్ అనేవి చాలా ముదిరిపోయాయి, చెట్లు తీసి పెట్టేసేది ఉండే ఇప్పటివరకే. కొన్ని ఆల్మోస్ట్ నాటుకున్నాను, ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా నాటేసేయాలి. ఇది కూడా నాటేస్తున్నాను. వంకాయ నారు మంచి నల్ల వంకాయనండి, అది ఆల్రెడీ తెల్ల వంకాయ ఉంది, ఇంకా నల్ల వంకాయ పెట్టేసాము. వర్షం వస్తుండే అప్పుడు వంకాయ నాటుతప్పుడే వర్షం స్టార్ట్ అయినుండండి. ఇంకా గ్రో బ్యాగ్స్ ఉండే అండి. ఇంకా తోటకూర ఎక్కువనే వేసుకుందాం, తోటకూర ఎక్కువనే కన్జ్యూమ్ చేస్తామండి. అది ఎన్నిసార్లు తిన్నా మంచిగానే ఉంటుంది తోటకూర మాత్రం. అందుకే తోటకూర ఎక్కువ బ్యాగ్లలోనే వేస్తున్నాము. ఇంకా మెయింటెనెన్స్ తక్కువ కాబట్టి ఊకనే పెరుగుతుంది కాబట్టి మేము తోటకూర ఎక్కువ గ్రో బ్యాగ్లలోనే వేసాము. దీంట్లో కూడా వేసాను. దాంట్లో ఇంతకుముందుకు స్వీట్ పొటాటోస్ ఉంటుండే కదా, ఆ గ్రో బ్యాగ్ ఖాళీ అయింది, అది కూడా మంచిగానే ఉంది సాయిల్ అనేసి అందులో కూడా వేసేసాను. ఆ విధంగా ఇందులో కూడా వేసాను. మళ్ళీ ఇవి పెరిగి ఇవి హార్వెస్ట్కి వస్తే అప్పుడు తోట ఆకుకూరలు స్టార్ట్ అవుతాయండి. నేను స్టార్ట్ చేసి, ఎందుకంటే ఇవి సీడ్స్ అన్నీ వేయడం ఆపేసాను. ఇది కొంచెం షిఫ్ట్ ఉందని గార్డెన్ ఇక్కడ కొంచెం వర్క్ ఉండే పైన రూఫ్ పైన, అందుకే అన్నీ కొత్తవి ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇవన్నీ షిఫ్ట్ చేసి ఉండే, దానివల్ల ఇవి కొంచెం అవన్నీ పాదులు కూడా డల్ అయిన ఉండే, మళ్ళీ అవి సెటెడ్ కావడానికి టైం పడుతుంది అండి. చూడండి ఆ టమాటాలే టమాటాలు అండి. అసలు మనం కొనుక్కొచ్చిన దానికి మన దగ్గర పండిన దానికి ఎంత డిఫరెన్స్ ఉంటుందో మేము అది జెన్యున్గా చూస్తున్నాము. చాలా చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మన టమాటాలు చాలా వెరీ టేస్ట్, అది వేరే లెవెల్ ఉంటాయి కూడా అట్లా ఉంటుంది. అంటే అన్నిట్లలో డిఫరెన్స్ అట్లా ఉంటుంది. అన్ని వెజిటేబుల్స్లలో ఒక్కసారి చాలా డిఫరెన్స్ మేము నోటీస్ చేసామండి. టమాటాలు మాత్రం అప్పుడప్పుడు అప్పుడప్పుడు టమాటాలు అయితే వెళ్తున్నాయి. ఇప్పుడు షిఫ్ట్ చేసినప్పుడు కూడా ఏ డిస్టర్బెన్స్ అయినా కానీ టమాటాలు మాత్రం కాలేవండి. వాటికి ఇక అవి వస్తున్నాయి. వాటిని కొంచెం మనం కొంచెం డల్ అయినాయి అవి కూడా లాస్ట్కి. అవి గ్రౌండ్ ఫ్లోర్కి పోయి మళ్ళీ పైనకి వచ్చాయండి. ఇది రూపు వాటర్ ప్రూఫింగ్ చేయించినప్పుడు మళ్ళీ జామ చెట్టు కూడా ఎన్ని కాయలు అయ్యాయో లాంగ్ మన లాస్ట్ ప్రీవియస్ వీడియోస్ చూసారు కదా, ఆ వీడియోస్కి. ఇప్పుడు మళ్ళీ మనం జామ చెట్టుకి అది మన టెర్రస్ మీద ఉంది కాబట్టి అది ఆ టబ్బు చూసారు కదా, ఎంత చిన్న టబ్బు. మనం మళ్ళీ దాన్ని ఫ్లవరింగ్ రావడానికి ఇట్లనే ప్రూనింగ్, ఎప్పుడు ప్రూనింగ్ హార్డ్ ప్రూనింగే చేయాలండి. హార్డ్ ప్రూనింగ్ చేస్తే మళ్ళీ స్టెమ్స్ వస్తాయి, ఇగుర్లు వస్తాయి, మళ్ళీ అక్కడ ఫ్లవరింగ్ వస్తుంది. అట్లా కంపల్సరీ, ఎందుకంటే మనకు అది పెద్దగా పెరిగితే అది గ్రోత్ లేదు కాబట్టి, మనకు అంత లేదు కాబట్టి టబ్బు మనం ఇలా చేసుకుంటేనే అంతే లెవెల్లో కట్ చేసుకుంటూ ఉండాలి ఎప్పుడు. మళ్ళీ ఫ్లవరింగ్ వస్తూనే ఉండే. ఇది మందారం అండి. మందారం కూడా మన చిన్న టబ్బు 5 లీటర్ టబ్, అది పెరుగు బకెట్ అది. దాన్ని కూడా మనం ఎక్కువ పెంచుకుంటే అది చేయలేము కదా, అది మెయింటైన్ కాలేదు. దాన్ని కూడా ఎప్పుడు ప్రూనింగ్ చేసుకుంటూనే ఉంటానండి. అట్లా ఆ బకెట్ మొత్తం ఇట్లా కిందికి అంతా పారుకుంది కదా, దాన్ని ఒక పైకి వెళ్ళిపోయేటట్టుగా ప్రూన్ చేసేసుకున్నాను. వాటిలో మళ్ళీ స్పైడర్ ప్లాంట్లు వచ్చాయి. ఇట్లా హార్డ్ ప్రూనింగ్ చేసుకున్నాను మంచిగానే. మళ్ళీ ప్రూనింగ్ చేసుకున్న దగ్గర మంచిగా వచ్చేస్తాయండి మళ్ళీ ఫ్లవరింగ్స్. ఇవి రాడిష్ వదిలేసుకున్నాం కదండి, ఇక ఫ్లవరింగ్ వచ్చి సీడ్స్ ఫామ్ అయ్యాక అట్లనే వదిలేస్తానండి అవి రాడిష్ని. గ్రో బ్యాగ్ అని ఇట్లా పెట్టుకున్నాను.
చూస్తున్నారు కదా, ఇట్లా పెట్టేశాను. ఇంకా చాలా పార్ట్స్ ఇంకా ఫర్దర్గా అప్డేట్ చేస్తూనే ఉంటాను. అన్నీ కిందికి వెళ్ళాయి చాలా పార్ట్స్, అవన్నీ పైనకి రావాలి. పైనకు వచ్చిన తర్వాత అన్ని స్టాండ్స్ పైన పెడతాను. స్వీట్ కార్న్ కూడా అయిందండి. అక్కడ స్వీట్ కార్న్ చెట్టు వచ్చింది వాలంటీర్గా, దానికి స్వీట్ కార్న్ కూడా వచ్చింది ఇప్పుడు ప్రజెంట్. చూడండి ఈ విధంగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.